ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా మరియు స్నేహితులారా, కుంభరాశి వారికి మహాశివుడు మరియు మహావిష్ణువు ఆశీస్సులతో మీ జీవితంలో రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏడు కోరికలు నెరవేరబోతున్నాయి. మరియు సంవత్సరాలుగా అణిచివేయబడిన అదృష్టం, పాత నిధి మరియు కోల్పోయిన భాగ్యం ఎలా తిరిగి రాబోతున్నాయో తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, ఓ మహాశివుడా, ఈ సందేశాన్ని మొదటి నుంచి చివరి వరకు శ్రద్ధా భక్తులతో విన్న ప్రతి ఒక్క కుంభరాశి వారి కోరిక నెరవేరాలి. ఎవరైతే మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ, జై మహావిష్ణువు అని కామెంట్ చేస్తారో వారిపై మహాశివుడు ప్రత్యేక కృప కురుస్తుంది మరియు వారి దురదృష్టం శాశ్వతంగా తొలగిపోతుంది. మరి స్నేహితులారా, పరమేశ్వరుడి కృపతో మీ జీవితంలోని ఏడు ద్వారాలను తెరవబోయే ఆ అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. మొదటిగా, సంవత్సరాలుగా కొనసాగుతున్న అనారోగ్యం, శారీరక బలహీనత, మానసిక ఒత్తిడి, హార్మోన్ల అసమతుల్యత లేదా అకస్మాత్తుగా వచ్చే అలసట ఈ రోజు అద్భుతంగా అంతం కాబోతుంది. శరీరంలో కొత్త శక్తి ప్రసారమవుతుంది, ఆత్మకు విశ్రాంతి లభిస్తుంది మరియు రోగాల నుండి విముక్తి మార్గం తెరవబడుతుంది. మహాశివుడు స్వయంగా ఇచ్చిన మాట ఇది. ఆయనను ధ్యానించే వారి శరీరంలోకి రోగం అనే వికారం ప్రవేశించదు. ఈ రోజు త్రికోల పాలకుడి దయతో మీరు దీర్ఘాయుషు మరియు నిరోగి జీవితం వైపు అడుగులు వేయబోతున్నారు. మరియు రెండవది, చాలా సంవత్సరాలుగా మీ మనసులో అణిచిపెట్టుకున్న ఆ ధన సంబంధిత కోరిక ఈ రోజు సాకారం కాబోతుంది. ధనం రాకముందే ఖర్చు అయిపోయే వారికి, ఇంట్లో డబ్బు నిలవని వారికి ఈ రోజు డబ్బు మీ వైపు లాగబడుతూ పరుగులు తీయబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఒక బ్యాంక్ అధికారి ఒక ఒప్పందం, ఒక ఉత్తరం లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో అద్భుతమైన ఆదాయం ఎలా వస్తుందో మీరు ఊహించలేరు. మరియు శని మహారాజు మరియు మహాశివుడి కలయిక మీ ధనయోగాన్ని బలోపేతం చేస్తుంది. పాత బకాయిలు తిరిగి రాబోతున్నాయి మరియు కొత్త వనరులు తెరుచుకోబోతున్నాయి. మరియు మూడవది, ఇప్పటి వరకు గందరగోళంలో ఉన్న నిర్ణయాల్లో మీకు మార్గం కనిపించని చోట్ల ఈ రోజు ఒక దివ్య క్రాంతి ప్రకాశించబోతుంది. మహావిష్ణువు దయతో మీలో అలాంటి ఆత్మబలం మరియు మానసిక స్పష్టత వస్తుంది. ప్రజలు మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఈ జ్ఞానం చదువు లేదా ఉద్యోగానికి పరిమితం కాదు. జీవితంలోని ప్రతి రంగంలో మీ అవగాహన ఎంత పరిణితి చెందుతుందంటే మీరు అందరినీ దిశానిర్దేశం చేయగలుగుతారు. ఇదే ఆత్మజ్ఞానం, ఇదే వివేకం మరియు ఇదే పరమేశ్వరుడి ప్రభావం. ఇప్పుడు నాలుగవది, సంవత్సరాలుగా సంబంధాల్లో ఉన్న బీటలు ఇప్పుడు పూడ్చబడతాయి. విడిపోయిన బంధాలు, అసంపూర్ణ ప్రేమ కథలు, దూరమైన స్నేహితులు, కోపంగా ఉన్న జీవిత భాగస్వాములు ఇప్పుడు మహాశివుడి కృపతో తిరిగి వస్తారు. మీ ప్రేమ జీవితంలో అలాంటి మధురమైన మలుపులు రాబోతున్నాయి. దానిని చూసి మీ కళ్ల నుండి ఆనంద బాష్పాలు కురుస్తాయి. అవి దుఃఖం యొక్క కన్నీళ్లు కావు, అవి సుఖం, పునర్కలయిక, నిజమైన ప్రేమ యొక్క కన్నీళ్లు. ఇక భాగస్వామి లేమి వారి జీవితంలో ప్రేమ, గౌరవం మరియు నమ్మకాన్ని ప్రతీకగా నిలిచే ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. మరియు ఐదవది, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు, పట్టించుకోని వారు ఈ రోజు మీ ముందు తల వంచి నిలబడతారు. సమాజం, బంధువులు మరియు పోటీదారులు కూడా మీ ధైర్యం, ఓర్పు మరియు పనులను ప్రశంసిస్తారు. ఎవరు నా నామాన్ని జపిస్తారో వారికి సమాజంలో అత్యున్నత స్థానాన్ని ఇస్తాను అని మహాశివుడు వాగ్దానం చేశారు. మీ కృషి ఫలితం ఇవ్వబోతుంది, మీ ప్రతిభ మెరవబోతుంది మరియు మీ గుర్తింపు ఒక ఆదర్శంగా మారబోతుంది. మరియు ఆరవది, ఇది అతిపెద్ద సంపద. స్నేహితులారా, హృదయంలో శాంతి ఉంటే ప్రపంచం మొత్తం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ రోజు మహావిష్ణువు మీ జీవితంలోని ఆందోళన, అనిశ్చితి మరియు అశాంతిని అంతం చేయబోతున్నారు. మీరు గాఢంగా నిద్రపోగలుగుతారు, భయం లేకుండా రోజు గడుపుతారు మరియు సంవత్సరాలుగా తపస్సుకు ఫలితం దొరికినట్లుగా మనసులో సంతృప్తి కలుగుతుంది. మీలో ఒక కొత్త విశ్వాసం పుడుతుంది. అది మీ ప్రతి నిర్ణయానికి పవిత్రతని ఇస్తుంది. మరియు ఇప్పుడు చివరిది కానీ అతి ముఖ్యమైనది, ఈ రోజు మీరు మహాశివుడు మరియు మహావిష్ణువుకు ఎంత దగ్గరగా ఉంటే మీకు వారి సంకేతాలు లభిస్తాయి. ధ్యానంలో మీకు వారి రూపం కనిపిస్తుంది. నువ్వు నా భక్తుడివి, ఇక నీకు ఏ నష్టము జరగదు అని నీ తలపై చేయి వేసి ఎవరైనా చెప్తున్నట్లు నీకు అనిపిస్తుంది. సాధనకు దూరంగా ఉన్న వారు ఇప్పుడు క్రమం తప్పకుండా పూజ చేస్తారు, మంత్రజపం జరుగుతుంది మరియు భక్తి శక్తితో వారి భాగ్యం మారుతుంది. మరియు స్నేహితులారా, అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే సంవత్సరాలుగా మూసి ఉన్న అనేది అవకాశం మీకు దొరకని ఆ అదృష్టం ఈ రోజు మీ ఇంటి గడపపై తలుపు తట్టబోతుంది. మీకు ఒక కల రావచ్చు, ఒక ఉత్తరం, ఒక ఫోన్ కాల్ లేదా ఒక మిత్రుడు అకస్మాత్తుగా ఒక వార్త తీసుకురావచ్చు. దానితో మీ అదృష్టం యొక్క తాళాలు తెరుచుకుంటాయి. ఈ నిధి కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇది మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసం, కోల్పోయిన ప్రతిష్ట మరియు కోల్పోయిన అవకాశాల నిధి. ఇది మహాశివుడు మరియు మహావిష్ణువు ఆశీర్వాదంతో తెరవబడే అదృష్టపు పెట్టె. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలు మీరు ఊహించని మార్గాల్లో మిమ్మల్ని నడిపించబోతున్నాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు ఆకాశం నుండి ఒక ప్రత్యేకమైన శక్తి మీ వైపు ప్రవహిస్తుంది. ఈ శక్తి జీవితంలో అవమానం, కష్టం మరియు పోరాటానికి ఎదుర్కొన్నప్పటికీ దేవుడి నామాన్ని విడవని వారికి మాత్రమే చేరుతుంది. ఈ రోజు శని మహారాజు మరియు మహావిష్ణువు మధ్య ఒక దివ్యమైన కలయిక ఏర్పడుతుంది. దీనిని శాస్త్రాల్లో గుప్త యోగం అని అంటారు. ఈ యోగం అప్పుడే ఏర్పడుతుంది భక్తుడు తీవ్రమైన బాధల్లో ఉన్న భక్తిని వదలనప్పుడు. ఈ యోగం కారణంగా మీకు ఒక రహస్య సందేశం అందబోతుంది. ఈ సందేశం పాత పరిచయస్తుడు, ఏదైనా ప్రభుత్వ పత్రం, మర్చిపోయిన ఇన్వాయిస్ లేదా పాత ఇంటి పత్రాల ద్వారా లభిస్తుంది మరియు అది నిద్రిస్తున్న అదృష్టాన్ని మేల్కొల్పే ఒక పత్రం అవుతుంది. మీరు ఎప్పుడైనా భూమిని అమ్మి దాని డబ్బు ఆగిపోయినట్లయితే ఎప్పుడైనా ఏదైనా బంధువు మీ ఆస్తిని లాక్కున్నట్లయితే ఇప్పుడు మీకు ఆ న్యాయం జరగబోతుందని అర్థం చేసుకోండి, అది కూడా అద్భుతమైన రీతిలో. ఇప్పుడు మీ జాతకంలో ఒక భాగ్య అదృష్టం తిరగబడే యోగం ప్రారంభమయ్యింది. ఈ యోగం సమయంలో ఇంతకు ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన దురదృష్టం ఇప్పుడు మీకు అదృష్టంగా మారడంలో పాత్ర పోషిస్తుంది. ఇంతకు ముందు మీకు బాధ కలిగించిన విషయాలే ఇప్పుడు మీకు సాధనాలుగా మారతాయి. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారే ఇప్పుడు మీ పాదాలను నమస్కరిస్తారు. మరియు అతి ముఖ్యంగా ఈ యోగంలో ఎవరు మహాశివుడు మరియు మహావిష్ణు నామాన్ని నిజమైన భక్తితో తీసుకుంటారో వారి జీవితంలోని అడ్డంకులు వాటంతటా అవే తొలగిపోతాయి. మరియు స్నేహితులారా, ఉదయం లేచినప్పుడు మూసి ఉన్న గది తలుపులు తనకు తానుగా తెరుచుకోవడం లేదా నల్ల కాకి, తెల్ల పావురం లేదా చిలుక వంటి పక్షులు అకస్మాత్తుగా మీ కిటికీపై వాలడం వంటి సంకేతాలు కూడా మీకు లభించవచ్చు. ఇవి సాధారణ సంఘటనలు కాదు, ఇవి దైవిక సంకేతాలు. మీరు స్వయంగా చీకట్లో వదిలేసిన మీ జీవితంలోని ఆ మూలాలను మహాశివుడు ఇప్పుడు ప్రకాశింపజేయబోతున్నారు. మీలో ఎంత శక్తి ఉందో, ఎన్ని అద్భుతమైన అవకాశాలు దాగి ఉన్నాయో మీరు ఊహించలేరు. మరియు ఈ శక్తి అంతా మేల్కొనబోతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీ ఇంట్లోని గుడిలో దీపం వెలిగించి ధ్యానం చేయండి. మరి దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ జ్యోతి వెలుగుతున్నంత వరకు విశ్వశక్తి మీ చుట్టూ రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. ఏ ప్రతికూల శక్తి, ఏ ఈర్ష్యపడే వ్యక్తి, ఏ తంత్రం లేదా మంత్రం మిమ్మల్ని తాకలేదు. ఈ రోజు ఒక ప్రత్యేకమైన గడియలో మీ జీవిత చక్రం మారబోతుంది. ఆ సమయంలో ఆకాశం వైపు చూడండి. చంద్రుడు మీకు కాస్త విభిన్నంగా కనిపించవచ్చు. లేత నీలం లేదా బంగారు రంగులో కనిపించవచ్చు. ఇది ఆకాశం నుండి మీ పేరు పిలువబడుతుందని సంకేతం. మరియు స్నేహితులారా, మీ కుటుంబంలో ఉన్న విభేదాలు అన్ని ముగిసిపోతాయి. సంవత్సరాలుగా మాట్లాడని వారు ఎవరైనా ఉంటే వారు ఈ రోజు స్వయంగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మరియు మీరు ఎవరినైనా తప్పుగా అర్థం చేసుకున్నట్లయితే ఆ నిజం మీ ముందు ప్రత్యక్షమవుతుంది. మహాశివుడు ఈ రోజు స్వయంగా మీ జాతకాన్ని చూస్తున్నారని మీరు తెలుసుకోవాలి. అవును, త్రినేత్రధారి అయిన శివుడు మీరు మీ అదృష్టంగా భావించిన ఆ రేఖను ఇప్పుడు మార్చబోతున్నారు. మిమ్మల్ని పదే పదే దరిద్రం, తిరస్కరణ మరియు దుఃఖాల వైపు నడిపించే ఆ రేఖ ఇప్పుడు చెరిగిపోబోతుంది. మరియు దాని స్థానంలో రాజయోగం అనే రేఖ ఏర్పడుతుంది. ఈ రాజయోగం ఏదో పెద్ద సామ్రాజ్యం లేదా సింహాసనం వలె కాదు, మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సంతోషంగా, సంపన్నంగా మరియు శక్తివంతంగా చేయబోతుంది. మీరు ఇంకొక విషయం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన పరిస్థితి కూడా ఏర్పడబోతుంది. మరి స్నేహితులారా, ఇది మీకు అకస్మాత్తుగా మీకు వ్యాపార ప్రతిపాదన లేదా పాత కస్టమర్ లేదా సహోద్యోగి వైపు తిరిగి రావచ్చు. మరియు ఏదైనా ఆస్తికి సంబంధించిన ప్రతిపాదన మీ కళ్ల ముందు రావచ్చు. ఇది వద్దు అని చెప్పడం పాపమయ్యే సమయం. మహావిష్ణువు దయతో అదృష్టం మీ ద్వారం వద్ద నిలబడి ఉంటుంది.
దానికి అవును అని చెప్పడం మాత్రమే ఆలస్యం. మరి స్నేహితులారా, ఈ అద్భుతాలన్నీ కేవలం శ్రద్ధ, భక్తి మరియు విశ్వాసంతో మాత్రమే పూర్తవుతాయని మర్చిపోవద్దు. కేవలం చూడడానికి వచ్చే వ్యక్తికి దృశ్యం మాత్రమే లభిస్తుంది, కానీ ఫలితం దొరకదు. మరి కళ్ళు మూసుకొని మహాశివుడు మరియు మహావిష్ణువుకి అంకితమై ఈ సందేశాన్ని వింటున్న వ్యక్తి జీవితం ఇప్పుడు వెనుకకు తగ్గదు. అతను సంవత్సరాలుగా కోరుకుంటున్న ప్రతి సుఖాన్ని పొందుతాడు మరియు ఈ సుఖాన్ని రుజువు అతనికి రాబోయే కొద్ది గంటల్లోనే కనిపించడం మొదలవుతుంది. మీరు నడిచే ప్రతి మార్గంలో ఉన్న ముళ్ళు ఇప్పుడు పూలుగా మారబోతున్నాయి. మరియు స్నేహితులారా, మహాశివుడు కేవలం బలం యొక్క దేవుడు కాదు, ఆయన శ్రద్ధ మరియు విశ్వాసానికి కూడా ప్రతీక అని మీరు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే ఒక నిజమైన భక్తుడు తన జీవితంలోని అన్ని ఓటములను వదిలి త్రిలోక పాలకుడి పాదాలను అంకితమవుతాడో అప్పుడే మహాశివుడు అతన్ని స్వయంగా రక్షిస్తారు. మరియు ఈ రోజు అంకితం, ఆహ్వానం మరియు సంకల్పం యొక్క సమయం. మరియు స్నేహితులారా, మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దివ్య ప్రణాళికలలో భాగం. మీరు చిక్కుకుపోయిన పరిస్థితి నుండి బయటపడే మార్గం ఇప్పుడు తెరుచుకున్నదని విశ్వం మీకు నిరంతర సంకేతాలు ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మార్గంలో మొదటి అడుగు వేయడం. మిగిలిన మార్గాన్ని భగవంతుడు మీకోసం స్వయంగా సుగమం చేస్తారు. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఇప్పటి వరకు పదే పదే అడ్డంకులు వచ్చి ఉంటే, ప్రతిసారి ఏదైనా అయ్యే ముందు చెడిపోయేది, ప్రతిసారి ఎవరో మీ హక్కును లాక్కున్నారు. అయితే ఇది వినండి, ఇకపై అలా జరగదు. ఇప్పుడు మీరు ఏదైనా కోసం చెయ్యి చాచినప్పుడు అది మీ వైపు లాగబడుతూ వస్తుంది. ఈ అద్భుతం మహాశివుడి దయతో జరుగుతుంది. ఆయన మీ జాతకంలోని మూసి ఉన్న గ్రంథులను ఇప్పుడు తెరవబోతున్నారు. పాత దోషాలు, అడ్డంకులు, గ్రహాల కష్టాలు అన్ని శుద్ధి కాబోతున్నాయి. మిమ్మల్ని అబద్ధాల కోరుగా భావించిన వారు ఇప్పుడు మీ సత్యానికి నిరూపణలు అడుగుతారు. మిమ్మల్ని తక్కువగా భావించిన వారు ఇప్పుడు మీ మార్గదర్శకులుగా మారడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇప్పుడు మీకు ఎవరి నిరూపణ అవసరం లేదు. ఎందుకంటే దేవుడే స్వయంగా నిరూపణ అయినప్పుడు ప్రపంచ సాక్ష్యం అవసరం లేదు. మరియు స్నేహితులారా, ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో రాబోయే ఆ భావోద్వేగ క్షణం గురించి, కోల్పోయిన సంబంధం తిరిగి రావడం, పాత గాయం మానడం, అసంపూర్ణ ప్రార్థనకు సమాధానం దొరకడం, మీరు మాటల్లో చెప్పలేని ఒక అనుభూతిని అనుభవిస్తారు. కానీ ఆ అనుభూతి మిమ్మల్ని ఏడ్పించేలా చేస్తుంది. మరియు ఆ ఏడుపు అత్యంత అందమైన, అత్యంత పవిత్రమైనది అవుతుంది. ఎందుకంటే అది దేవుడి సాక్షాత్కారం యొక్క ఏడుపు. మరి స్నేహితులారా, మహాశివుడు, శని మహారాజు మరియు మహావిష్ణు కృప ఇప్పుడు మీ జాతకంపై ఉంది. కాబట్టి ఈ కృప సమయంలో మీరు ఏ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అనేది కూడా అంతే అవసరం. ఏ జాగ్రత్తలు అవసరం మరియు ఈ సందర్భంగా ఎలాంటి భక్తిపూర్వక చర్యలు తీసుకోవడం ద్వారా మీరు మీ ఇంట్లో లక్ష్మీదేవిని శాశ్వతంగా ఉంచుకోవచ్చో తెలుసుకోండి. ఎందుకంటే కృప యొక్క వర్షం కురిసినప్పుడు ఏదైనా పాత్ర ఖాళీగా ఉంటే అది దేవుడి శక్తిని గ్రహించలేదు. అందువల్ల ఇది మేల్కొనే సమయం మరియు ఆత్మ నిగ్రహంతో ముందుకు సాగే సమయం. మరియు స్నేహితులారా, ముందుగా దైవిక కృప సమయంలో అత్యంత ముఖ్యమైన ఆ ముఖ్యమైన హెచ్చరిక గురించి కూడా తెలుసుకుందాం. గర్వం మరియు అహంకారం నుండి రక్షణ. ఎవరి జాతకంలోనైనా దేవతల ప్రత్యేక దృష్టి పడినప్పుడు జీవితంలో వేగంగా పురోగతి ఉంటుంది. అకస్మాత్తుగా కీర్తి, సంపద మరియు విజయం లభిస్తాయి. కానీ ఆ సమయంలో వ్యక్తి అహంకారాన్ని పెంచుకుంటే, ఇతరులను తక్కువగా భావిస్తే, తన సొంత బంధువులను నిర్లక్ష్యం చేస్తే ఆ కృప తిరిగి వెళ్లిపోతుంది. కాబట్టి అదృష్టం మీకు అనుకూలంగా ఉన్నప్పుడు వినయాన్ని మీ అతిపెద్ద ఆభరణంగా చేసుకోండి. ఈ వినయమే మీ కృపను శాశ్వతం చేస్తుంది. మరి స్నేహితులారా, అలాగే రెండవది, గ్రహాల సంచారం మారినప్పుడు, ముఖ్యంగా శని యొక్క దశ ప్రారంభమైనప్పుడు లేదా రాహుకేతుల దృష్టి చురుకుగా ఉన్నప్పుడు వ్యక్తి మాటలు విషపూరితం కావచ్చు. చిన్న చిన్న విషయాలు పెద్ద వివాదాలు మారవచ్చు. అందువల్ల ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు ప్రత్యేక జాగ్రత్త వహించండి. కఠినమైన మాటలు మాట్లాడకండి. మీ వారితో కఠినంగా ప్రవర్తించకండి. మరియు ముఖ్యంగా మాటలతో ఎవరిని బాధ పెట్టవద్దు. ఈ సమయంలో మాటపై నియంత్రణ అతిపెద్ద రక్షా కవచం కావచ్చు. ఇప్పుడు మీరు లక్ష్మీదేవిని మీ ఇంటికి శాశ్వతంగా ఆహ్వానించడానికి ఇప్పుడు చేయవలసిన కొన్ని ప్రత్యేక భక్తిపూర్వక చర్యలు కూడా తెలుసుకోండి. మరి స్నేహితులారా, ఈ రోజు ఉదయం లేచి స్నానం చేసి మీ ఇంటిలోని గుడిలో లేదా దగ్గరలోని శివాలయంలో మహాశివుడికి బిల్వ పత్రాలు మరియు పాలు సమర్పించండి. ఇది మహాదేవుడిని ప్రసన్నం చేస్తుంది మరియు ఇంట్లో సుఖశాంతులను పెంచుతుంది. మరియు ఈ రోజుల్లో ఒకేసారి భోజనం లేదా పాలను మాత్రమే స్వీకరించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవచ్చు. మరి స్నేహితులారా, ఈ కార్తీక సోమవారాల సందర్భంగా శివాలయంలో దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది మరియు అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. ఈ కార్తీక సోమవారం రోజున పేదలకు లేదా వృద్ధులకు అన్నదానం చేయడం లేదా వస్త్రాలను దానం చేయడం ద్వారా శనిదేవుడు అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి స్నేహితులారా, ఈ కాలంలో మీరు ఒక్కసారి కూడా మహాశివుడిని ధ్యానించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఏదో ఒక ఆశ్చర్యకరమైన శుభవార్త అందుతుంది. అది ఆగిపోయిన డబ్బు, పాత స్నేహితుడి పరిచయం, కోర్టు కేసుల్లో గెలుపు లేదా ఏదైనా వ్యాపార ప్రతిపాదన కావచ్చు. ఇది సాధారణ యోగం కాదు, ఇది అదృశ్య సహకార యోగం. దేవుళ్ళు స్వయంగా మీ వెనక నిలబడి మార్గాన్ని ఏర్పరుస్తున్నారు. మరియు స్నేహితులారా, ఇక గ్రహ సంచారం గురించి మాట్లాడితే ఈ సమయంలో రాహుకేతుల ప్రభావం కొందరిపై ప్రత్యేకంగా మానసిక గందరగోళం, అనవసరమైన ఆందోళన మరియు తప్పుడు పుకార్ల రూపంలో కనిపించవచ్చు. కానీ గత కొంతకాలంగా ఆధ్యాత్మికతను ఆశ్రయించిన భక్తి జీవిత మార్గంగా చేసుకున్న కుంభరాశి వారికి ఈ రాహుకేతులు శుభ ఫలితాలు ఇస్తారు. మీ ఆలోచన గతంలో కంటే స్పష్టంగా ఉందని మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుందని మీరు స్వయంగా కనుగొంటారు. మరియు శనిదేవుడి దృష్టి ఈ సమయంలో ఏక లోతుతో పనిచేస్తుంది. శని దశలో కష్టపడే వారికి, అవమానం పొందిన వారికి, స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేసిన వారికి ఈ సమయంలో కర్మలకు ప్రతిఫలం తీసుకుంటుంది. అంటే ఇప్పుడు వారికి పాత బాధలకు బదులుగా కొత్త గౌరవం మరియు వైభవం లభిస్తుంది. కానీ సోమరులకు, దొంగ ప్రవృత్తి ఉన్నవారు, ఇతరుల హక్కులను లాక్కునే వారికి ఈ సమయం మానసిక మరియు ఆర్థిక పరీక్షలను తీసుకువస్తుంది. కాబట్టి ఇది మీ కర్మలను సమీక్షించుకోవడానికి సరైన సమయం. శని యొక్క దశ ప్రభావం గత రెండున్నర సంవత్సరాలుగా మానసిక ఒత్తిడి, తమ వారికి దూరం, ధన నష్టం లేదా పదే పదే ప్రయత్నించిన వైఫల్యాలను ఎదుర్కొంటున్న కుంభరాశి వారిపై పడుతుంది. అయితే ఇప్పుడు ఈ దశలో మీకు ఒక సానుకూల మలుపు రాబోతుంది. మీరు ఏ దిశలో నిజాయితీగా ప్రయత్నిస్తే ఆ దిశే మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. మరియు స్నేహితులారా, మిమ్మల్ని మీరు సమతుల్యంగా మరియు జీవితాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నట్లు భావిస్తారు. ఈ రోజు మీకు అనేక కొత్త పెట్టుబడి పథకాలు కనిపిస్తాయి. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దాని లాభ నష్టాలు జాగ్రత్తగా పరిశీలించండి. కుటుంబ వాతావరణం మీ ఆలోచనకు అనుగుణంగా ఉండదు. ఇంట్లో ఏదో ఒక విషయంపై వాదనలు జరిగే పరిస్థితి ఏర్పడవచ్చు. సంయమనం పాటించండి. ప్రేమ యాత్ర మధురంగా ఉంటుంది, కానీ మొత్తంగా ఈ రోజు ఏర్పడిన పరిచయం మీ కెరియర్ కు వేగాన్నిస్తుంది. కష్టాల నుండి బయటపడడానికి మీ సంసిద్ధత మీకు ప్రత్యేక గుర్తింపు ఇస్తుంది. అన్ని మీ కోరిక ప్రకారం జరగవు, కానీ మీ జీవిత భాగస్వామితో సమయం బాగా గడుస్తుంది. ప్రేమలో కొద్దిగా నిరాశ రావచ్చు, కానీ నిరుత్సాహపడకండి. ఆఫీసులో మీ తప్పును అంగీకరించడం మీకే మంచిది, కానీ దాన్ని సరిదిద్దుకోవడానికి ఆత్మ పరిశీలన చేయండి. ఎవరికైతే నష్టం జరిగిందో వారిని క్షమించండి. గుర్తుంచుకోండి, అందరూ తప్పులు చేస్తారు, కానీ వాటిని పునరావృతం చేసేవారే మూర్ఖులు. జీవిత భాగస్వామితో సమయం గడపడానికి మీరు పని ప్రదేశం నుండి త్వరగా బయలుదేరవచ్చు, కానీ ట్రాఫిక్ కారణంగా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ భాగస్వామి కారణంగా మీకు కొన్ని సామాజిక అసౌకర్యాలు కలగవచ్చు. ఒత్తిడిని తగ్గించడానికి కుటుంబ సభ్యుల సహకారాన్ని తీసుకోండి. వారి సహాయాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించండి. మీ భావాలను దాచుకోకుండా పంచుకోండి. దీనివల్ల లాభం ఉంటుంది. ఒక ఊహించని ప్రేమపూర్వక బహుమతి మిమ్మల్ని గందరగోళంలో పడేయవచ్చు. మరియు స్నేహితులారా, మీరు సంక్లిష్ట పరిస్థితులు చిక్కుకున్నట్టయితే భయపడవద్దు. ఆహారంలో కారం రుచిని పెంచినట్లుగా కష్టం జీవితం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మరియు ఇప్పటి వరకు అనవసరంగా ఖర్చు చేస్తూ వచ్చిన వారు ఈ రోజు తమపై నియంత్రణ ఉంచుకోవాలి. అలాగే మూడవ వ్యక్తి జోక్యం మీకు మరి మీ ప్రేమికుడికి మధ్య దూరాన్ని తీసుకురావచ్చు. మీకు గతంలో మనస్పర్ధలు ఉన్న వ్యక్తిని మీరు కలవవచ్చు. మీతో ఉండడం వలన తాను ఏమేమి భరించిందో జీవిత భాగస్వామి ఈ రోజు తెలియజేయవచ్చు. మీ ఆలోచనను సానుకూలంగా ఉంచుకోండి, ఎందుకంటే మీరు భయం అనే మానసిక రాక్షసుడితో పోరాడవలసి రావచ్చు. మీరు జాగ్రత్త వహించకపోతే ఇది మీ ఆత్మబలాన్ని బలహీనపరుస్తుంది. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.